మేలుకో మా తల్లి melukovamma, మేలుకొని మా మొరలాలకింపమ్మ. మేలుకో మా తల్లి మేలుకో. చక్కంగ సూర్యుడు ఉదయించినాడు, చల్లని చంద్రుడు పవళించాడు. చక్కంగ సూర్యుడు ఉదయించినాడు, చల్లని చంద్రుడు పవళించాడు. నిండైన నీ మోము చూడాలనమ్మా, జగమంత నీకై వేచి ఉందమ్మా. మేలుకో మా తల్లి మేలుకో, మేలుకో మా తల్లి మేలుకో. సంపదల నొసగేటి శ్రీలక్ష్మివమ్మ, సకల విద్యల తల్లి నలువరాణి. సంపదల నొసగేటి శ్రీలక్ష్మివమ్మ, సకల విద్యల తల్లి నలువరాణి. సౌభాగ్యముల నీచు సావిత్రివమ్మ, కరుణించి మా కొరకు కదలి రావమ్మ. మేలుకో మా తల్లి మేలుకో, మేలుకో మా తల్లి మేలుకో.